ఇసుక ర్యాంపులపై నియమాలు తప్పనిసరి. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు. సీతానగరం మండలంలోని ఇసుక ర్యాంపుల యజమానులతో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఎంఆర్ఓ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారులు, ప్రజలు మరియు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక పంపిణీ విధానాన్ని విస్మరించే చర్యలు ఊహించదగినవి కావని, అందరూ నిబంధనలు పాటించాలని అన్నారు. ఇటీవలి కొన్ని ర్యాంపుల్లో అవ్యవస్థలు, భద్రతా లోపాలు కనిపిస్తున్నాయని తెలిపారు. ఆయన ముఖ్యంగా మూడు సమస్యల్ని గుర్తు చేశారు. 1. బరకాలు లేకుండా ఇసుక రవాణా చేయడం. 2. రోడ్లపై ఇసుక చిందటం. 3. లారీలు వేగంగా నడపడం వల్ల. ఈ అంశాలపై కఠినంగా స్పందించిన ఎమ్మెల్యే, ఇకపై ప్రతి లారీ బరకం కప్పకపోతే, వేగం నియంత్రించకపోతే ర్యాంపులపై చర్యలు, అవసరమైతే లైసెన్సు రద్దు జరుగుతుందని హెచ్చరించారు. ప్రజల ప్రాణాలు ముఖ్యమని, ముందస్తు జాగ్రత్తలు తప్పనిసరని ఆయన స్పష్టపెంచారు.
నాకు అర్థమై ఇమీడియట్గా ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి మీటింగ్ పెట్టమన్నారు. నేను మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టి లేకపోతే ఎవరికి వచ్చింది నాకు అవసరం లేదు కాంట్రాక్ట్. కానీ ఈ మూడు విషయాల మీద మాత్రం కంప్లీట్గా బరకం కప్పాలి. రెండో విషయం, ఇసుక రోడ్డు మీద పడకుండా సిండికేట్గా ఉండేనా అది క్లియర్ చేసి అన్న అప్పచెప్పండి. ఇదేదో ఉంటుంది కదా, ఎంతమంది ఉన్నారు? 8 మంది వచ్చినాయి ర్యాంప్. 8 ర్యాంపులో కలిసి ఎవరైతే చేస్తున్నారో, లేకపోతే ఒక ఇద్దరు కూలీలు అన్న పెట్టి ఎక్కడైనా పడ్డా కానీ ఇమీడియట్గా తుడిచేటట్టు చేయండి. ఎందుకంటే ఒక మనిషికి కాలు ఇరిగిపోతే మనం తెచ్చేవాళ్ళం, ప్రాణం పోతే ఇంకా అసలు తెచ్చేవాళ్ళం. మీరు కాదు కదా, ప్రాణం ఒకసారి పోయిన తర్వాత దేవుడు కూడా తెచ్చేవాలేడు. కాబట్టి దాన్ని మాత్రం నాకు ఆ డ్యామేజ్ జరగకూడదు. మూడోది స్పీడ్ గట్టిగా కొడుతున్నారు. నిన్న నేను ఇటు నుంచి వస్తే 3 డేస్ బ్యాక్ రాపాక మీద నుంచి వస్తుంటే 2 బళ్ళు గట్టిగా కొడుతున్నారు. పక్కిలంక బళ్ళు ఇటు స్లిప్ ఏ ఉందని కూడా చూశాను నేను. పక్కిలంక అని చేసి ఏదో ఉంది స్లిప్ వాళ్ళ దగ్గర, కానీ స్పీడ్ కొడుతున్నారు. స్పీడ్ని కంట్రోల్ చేయండి, రోడ్ల మీద ఇసుక పడకూడదు, బరకం కంప్లీట్ కప్పండి. మిగతా చట్ట ప్రకారం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అనుసరించండి. అందరిలాగా మాత్రం దండుకోవడానికి ఇంకోటి కాదు ఇది. ఇది మాత్రం సిన్సియర్గా కానీ చేయకపోతే మీరు ఎవరి తాలూకైనా నాకు అనవసరం. ఖచ్చితంగా మాత్రం మీ బళ్ళు ఆపేంత అవసరం, మీ ర్యాంప్ కూడా క్లోజ్ చేసే విధంగా నేను కలెక్టర్ గారు చెప్పి చర్యలు తీసుకుంటాను. ఈ విషయం చెప్పడానికి వచ్చాను సార్. మీరు కూడా మీ డిపార్ట్మెంట్ నుంచి విఆర్ఓని కూడా అబ్జర్వ్ చేయమనండి. మాకు జన సైనికులు కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎక్కడైనా సరే బరకం కప్పని లారీ కానీ ఉంటే నేను కూడా ఆపేయమని చెప్తాను. ఆపేసి ఎస్ఐ గారు కప్ప చెప్పమని చెప్తాను. ఎవరిని ఉపేక్షించేది లేదు సార్. ఎందుకంటే ఒక మనిషికి ప్రాణ నష్టం జరిగినా, లేకపోతే యాక్సిడెంట్ అయ్యి అవయవ లోపం జరిగినా ఎవరో తెచ్చేవలేము సార్. మన ప్రాణమైనా ఒకటే, ప్రజల సామాన్య ప్రజల ప్రాణాలైనా ఒకటే. దయచేసి మూడు అంశాల్లో మాత్రం ఖచ్చితంగా సిన్సియర్గా సీరియస్గా తీసుకుని పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.